హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే కొత్తిమీర పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్నీ చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి ఏ విధంగా చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ నేను ఒక కట్ట కొత్తిమీర తీసుకొని కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశానండి. తర్వాత కొంచెం పల్లీలు తీసుకున్నాను, 3 టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు తీసుకున్నాను. 2 రెమ్మలు వెల్లుల్లి, అలాగే 2 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిర్చి కూడా తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పల్లీలు ఉన్నాయి కదా, అవి దోరగా వేయించుకోండి. ఆయిల్ లేకుండా వేయించుకున్న తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టేయండి. పక్కన పెట్టేసిన తర్వాత అదే ప్యానంలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిలు ఉన్నాయి కదండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర ఉన్నాయి కదండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. కొంచెం ఉడుకుతుంది కదండి, అప్పుడు మనం టమాటాలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేయండి. కొంచెం ఇందులోనే సాల్ట్ వేసారంటే ముక్కలు అనేవి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో మనం ముందుగా వేయించుకున్నాం కదండి పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేయించుకోండి, ఇందులో వేసేయండి. అలాగే చింతపండు ఉంది కదా, అది కూడా వేసేయండి. 2 వెల్లుల్లి రెమ్మలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి కచ్చిపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయాయి కదా, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఉన్నాయి కదండి, అవి చల్లారిన తర్వాత ఇందులో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. నేను జీలకర్ర ఆల్రెడీ ముందే వేసేసానండి ఇందులో. చూసారు కదా, ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు కొంచెం ఇంకా మెత్తగా కావాలంటే ఇంకోసారి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇందులో వాటర్ అనేది అసలే వేయకూడదండి, వాటర్ వేయకుండానే మిక్సీ పడితే బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు అదే ప్యానంలో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఇందులోనే వేసేయండి. మీకు కావాలనుకుంటే తాలింపు గింజలు కూడా వేసేయచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు, స్కిప్ చేశాను. ఎందుకంటే పచ్చడిలోకి బాగుంటుందో లేదో అని నేను వేయలేదన్నమాట. మీకు కావాలనుకుంటే వేసేయండి, సరిపోతుంది. చూసారు కదా, వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడి ఇందులో వేసుకుంటే సరిపోతుంది, తాలింపు అయిపోతుంది కదా. ఎంతో టేస్ట్కరమైన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లో తినండి.
చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.